పేరు?
జాన్పీరా.
ఏం చేస్తారు మీరు?
వ్యవసాయం చేస్తా.
ఎలా ఉన్నాయి ఇప్పుడు వ్యవసాయ పనులు కానీ అసలు ఏంటి?
నేను కాటన్ వేస్తా, పత్తి.
కాటలు వేస్తాం. ఎలా ఉందండి ధర?
ధర CC central corporation of India 7,400 పెట్టారు. నేనేం కౌలు చేసుకుంటా. కౌలుకి ఈ క్రాప్ మన పేరు మీద చేయలే, భూస్వాముల పేరు మీద చేశారు. మనం అమ్ముకోవడానికి వెసులుబాటు లేదు. ఈ అధికారుల నిర్లక్ష్యం వల్ల పంట నేను CCI central corporation of ఇండియాలో తీసుకెళ్లి అమ్ముకోలేకపోయా. ఊళ్ళో ప్రైవేట్ వాళ్ళకి, దళారులకు అమ్మాల్సి వచ్చింది. 5,000కి, 5,000కి, 2,000 రూపాయలు కింటాకి నష్టపోయా. గత ప్రభుత్వం ఉన్నప్పుడు బాగానే ఉంది, బాగానే అమ్ముకున్నా. ఈ ప్రభుత్వంలో అధికార నిర్లక్ష్యం వల్ల అమ్ముకోలేకపోయా, నష్టపోయా. అది.
అంటే ఇప్పుడు గతంలో చూసుకుంటే మీకు జస్ట్ కొనుక్కోవడానికైనా అమ్మే వాళ్ళైనా వచ్చారా మీ దగ్గరికి? జగన్ హయాంలో ఉన్నప్పుడు.
సిసిఐ సెంట్రల్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాలో తీసుకెళ్లి అమ్ముకున్నా నేను. నా పేరు మీద ఈ క్రాప్ చేశారు, నేను వెళ్ళి అమ్మా, బాగానే ఉంది. ఏడు అమ్ముకోవాలంటే మన పేరు మీద క్రాప్ బుకింగ్ లేదు. అది.
అంటే ఇప్పుడు జగన్ హయాంలో ఉన్నప్పుడు మీకు ధరలన్నీ కరెక్ట్గా పడ్డాయా?
కరెక్ట్ గానే పడ్డాయి, అకౌంట్ లో పడ్డాయి, తెచ్చుకున్నాం.
మరి ఇప్పుడు ఎలా ఉందన్న, వచ్చిన దగ్గర నుంచి మీరు కొనడం కానీ అమ్మడం కానీ అసలు మీ దగ్గరకు వస్తున్నారు?
అమ్మటానికి అసలు మన పేరు మీద లేదు కదా, భూస్వాముల పేరు మీద చేశారు, మన పేరు మీద లేదు. ఎట్లా తీసుకెళ్ళి అమ్ముతాం? క్రాప్ బుకింగ్ అవ్వాలి కదా సెంట్రల్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాలో, అదే కార్పొరేషన్ సిసిఐలో అమ్ముకోవాలంటే. అది ఈ అధికారులు ఫీల్డ్లోకి వచ్చి ఈ పొలం ఎవరేశారు, పొలం ఏంది దాన్ని బట్టి నిర్ధారించి కౌలుదాని పేరు మీదే మన పేరు మీద క్రాప్ బుకింగ్ చేస్తే మన పంట అమ్ముకోవడానికి బాగుంటది. అది అధికార నిర్లక్ష్యం వల్ల మన పేరు మీద చేయలే, మేము నష్టపోయాం. అది.